మనందరికి కూడా తల్లి జ్ఞాపకాలు ఎప్పుడూ ఉంటాయి మా మదర్ కూడా అందరి మది మధ్యతరీ కుటుంబం వ్యవసాయం మాకు ఆధారం మేము చదువుకునేటప్పుడు నిద్రలేసి తెల్లవారుజోన్ లేసి మాకు వంట చేయడం నేను హై స్కూల్ కు పోయేవాడిని అందరి మరిగా నా జీవితం కూడా హై స్కూల్ కు పోతే చంద్రగిరి ఆరు కిలోమీటర్లు ఏడు కిలో నడవాలి ఆరు కిలోమీటర్ నడవాలంటే తొమ్మిది తొమ్మిదిన్నరకు స్కూల్ కు పోవాలి ఇక్కడ ఏ ఆరున్నర ఏడు గంటలకు బయలుదేరి తప్ప అక్కడికి రీచ్ కాలేము ఆరున్నరకు నేను బయలుదేరాలంటే మధ్యాహ్న భోజనం మళ్ళా అప్పట్లో వండి మాకు క్యారీర్ ఇవ్వాలి అప్పుడు పొట్లాలు కూడా కట్టేవాడు క్యారీర్ తీసే వాళ్ళని మళ్ళీ తీసుకురావాలి కాబట్టి ఈ మరిగా పొట్లాలు ఇప్పుడు చేసిన ప్యాకెట్ చేసి ఇచ్చేసేవాడు దాన్ని పుస్తకాలతో పెట్టుకుని బ్యాగ్ లో పెట్టుకుని వెళ్ళేవాడు అంటే ఐదు గంటలకు నిద్రలేసి నాలుగు గంటలకు నిద్రలేసి వంట చేసి మాకు స్నానాలు చేపించి స్కూల్ కు పంపించేది అక్కడి నుంచి ఓసారి ఆలోచించేవాడిని ఎవరన్నా గెస్ట్ వచ్చినా బంధువులు వచ్చినా నేను రాజకీయాల్లో గెస్ట్లు వచ్చినా వంట చేసేవాడు ఆ వంట చేసినప్పుడు ఆ వంట గదికి పోయి వస్తే వస్తే కళ్ళంతా నీళ్లు కనపడేటివి అంటే ఆ పొగంతా వచ్చేది కడుపు లేక పొగబోయేది కళ్ళ నీళ్లు వచ్చేటివి అది చూసిన తర్వాత నాకు అనిపించింది ముఖ్యమంత్రి అయిన తర్వాత నా తల్లి పడిన కష్టాలు ఏ ఆడబిడ్డ పడకూడదనే ఉద్దేశంతోనే దీపం ద్వారా వంట గ్యాస్ సిలిండర్లు మీకు ఇచ్చాను దేశంలో ఎవరికి ఆలోచన రాలేదు మా తల్లి కష్టాలు చూసాను అందుకే నా ఆడబిడ్డలు అవస్థ పడకూడదనే ఉద్దేశంతో తొంభై ఐదు తొంభై ఏడు లోనే ఆడబిడ్డలందరికీ గ్యాస్ సిలిండర్ ఇప్పుడు మళ్లీ కొంతమంది రేట్లు పెరిగాయని మళ్ళా పోయి పెట్టుకుంటా ఉంటే ఇది కరెక్ట్ కాదని దీపం రెండు కింద మళ్లీ మూడు సిలిండర్లు ఉచితంగా ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను ఇది స్ఫూర్తి